ములకల చెరువు కల్తీ మద్యం, అదేవిధంగా కృష్ణా జిల్లాలో ఇబ్రహీంపట్నం కల్తీ మద్యం. ఈ కల్తీ మద్యం వ్యవహారంలో A1గా ఉన్నటువంటి జనార్దన్ రావు ఆయన ఈరోజు సరికొత్త డ్రామాకు తెరలేపాడు. ఆయన మీద వైసీపీ వాళ్ళు డే వన్ నుంచి అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈ కల్తీ మద్యం కేసులో కొంతమందిని అరెస్ట్ చేసుకుంటూ వెళ్ళారు. మెయిన్ క్యాండిడేట్స్ అంతా కూడా విదేశాలకు వెళ్ళిపోయారు. ఈ జనార్దన్ రావు కూడా ఆఫ్రికాలో ఉన్నాడు. ఈ కేసులో కొంతమందిని అరెస్ట్ చేసిన వెంటనే చాలా తక్కువ టైంలోనే ఆయనకు ఆయనే సొంతంగా స్వయంగా ఆఫ్రికా నుంచి ఏపీకి వచ్చాడు. ఆగమేఘాల మీద దిగాడు ఆంధ్రప్రదేశ్లో. ఆగమేఘాల మీద దిగడం వెనుక మతలబు ఏమిటి అనేసి ఆ రోజు నుంచే వైసీపీ వాళ్ళు అనేక క్వశ్చన్స్ రైజ్ చేసుకుంటూ వస్తున్నారు. డౌట్లు కూడా రైజ్ చేశారు. ఏంటి జనార్దన్ రావు ఇంత అర్జెంటుగా ఆఫ్రికా నుంచి ఆంధ్రప్రదేశ్కి రావడానికి గల కారణం ఏంటి? మళ్ళీ ఈయన వెనుక ఏదో ఒక కథ అల్లబోతున్నారు. తెలుగుదేశం పార్టీ మళ్ళీ వైసీపీని ఇరికించే ప్రయత్నం కూడా చేయబోతుంది అనేసి ఆ రోజు నుంచే వాళ్ళు అనేక అనుమానాలు కూడా వ్యక్తం చేస్తూ వచ్చారు. ఈరోజు అలానే జరిగిపోయింది. సేమ్ వైసీపీ వాళ్ళు ఏవైతే అనుమానాలు వ్యక్తం చేశారో, ఏదో జరగబోతుంది అనేసి ఏదైతే అనుకున్నారో అదే జరిగిపోయింది ఈరోజు. ఆయన వెనుక చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అదేవిధంగా కిలారు రాజేష్ అనుకుంటా, వీళ్ళు ముగ్గురు కథ గట్టిగా నడిపించారు. బాగానే ఉంది కానీ అడ్డంగా వాళ్ళే బుక్ అయిపోయారు. కథ నడిపించేటప్పుడు కూడా కొంచెం క్లారిటీ ఉండాలా, దొరకకుండా ట్రై చేయాలా. మళ్ళీ వీళ్ళు అడ్డంగా దొరికిపోయారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కొత్త డ్రామాకు తెరలేపింది, మళ్ళీ వీళ్ళే అడ్డంగా దొరికిపోయారు. A1 Janardhan రావు వీడియోతో మళ్ళీ అడ్డంగా దొరికిపోయింది కూటమి ప్రభుత్వం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ. వైఎస్ఆర్సీపీ మీద బురజలాలని చెప్పేసి ప్రయత్నించి బుక్ అయిపోయింది. ఏకంగా జోగి రమేష్ గారిని ఇరికించేందుకు ప్రయత్నాలు కూడా చేసి అబాస్పాలైంది. నకిలీ మద్యం కేసులో A1గా ఉన్నటువంటి జనార్దన్ రావు పోలీసుల అదుపులో ఉండగానే ఒక వీడియో బయట వచ్చేసింది పచ్చ మీడియా ద్వారా. ఆ వీడియోని ఎల్లో మీడియా ద్వారా తెలుగుదేశం పార్టీ బయటకు వదిలింది. పోలీసుల అదుపులో ఉన్నటువంటి ఒక A1 నిందితుడు అక్కడ ఏమైనా మాట్లాడితే కూడా అది బయటకు వస్తుందా? పాసిబిలిటీ ఉందా? విచారణ జరుగుతున్నటువంటి ఒక నిందితుడి వీడియో ఒక మీడియా ద్వారా బయటకు రావడం సాధ్యమేనా? వచ్చిందంటే ఎవరి వైఫల్యం? వీటన్నిటి కూడా ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఇంకొకటి ఏమంటే, ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేసినప్పుడు ఉన్నటువంటి దుస్తులతోనే బలవంతంగా జనార్దన్ రావుతో వీడియో రికార్డింగ్ చేయించింది కూడా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి ప్రభుత్వం. తర్వాత జనార్దన్ రావుతో జోగి రమేష్ గారి పేరు చెప్పించారు. అఫ్కోర్స్ జోగి రమేష్ గారి మీద ఎప్పటి నుంచో కూటమి అధికారం చేపట్టినప్పటి నుంచి కూటమి ప్రభుత్వం చాలా ఫైర్లో ఉంది. ఎలాగైనా సరే వేసేవారు బొక్కలో, ఎలాగైనా సరే వేసేవారు అని చెప్పేసి అనేక ప్రయత్నాలు చేశారు. ఆల్రెడీ ఆయన మీద 4-5 కేసులు కూడా పెట్టారు. కానీ వీళ్ళు అనుకునే సాధించలేకపోయారు. ఈ కేసు అయినా సరే ఎలాగైనా ఇరికించాలని చెప్పేసి ప్రయత్నాలు చేశారు. జోగి రమేష్ చెబితేనే చేశానంటూ బలవంతపు స్టేట్మెంట్ ఇప్పించింది కూటమి ప్రభుత్వం. అయితే పోలీసుల అదుపులో ఉన్నటువంటి జనార్దన్ వీడియో రికార్డ్ ఎవరు చేశారనే దాని మీద అనేక అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. దారి తప్పిన కల్తీ మద్యం కేసు విచారణకు నిదర్శనంగా జనార్దన్ వీడియో నిలిచింది అన్న దాంట్లో ఎటువంటి సందేహాలే లేవు. నకిలీ మద్యం రాకెట్ తెలుగుదేశం పార్టీ నేతలను కాపాడేందుకు కూటమి ప్రభుత్వం బరితెగించింది. నకిలీ మద్యం కేసులో కొత్త డ్రామా కూడా తెరలేపారు అనేసి జోగి రమేష్ గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి అనేక వ్యాఖ్యలు కూడా చేశారు. అదేవిధంగా నకిలీ మద్యం కేసులో A1 Janardhan Rao arrest తర్వాత పోలీసులు విడుదల చేసిన రిమాండ్ రిపోర్ట్లో కూడా పోలీసులు ఎక్కడా కానీ జోగి రమేష్ గారి పేరు ప్రస్తావించలేదు. కావాలనే ఇరికించేందుకు కూటమి ప్రభుత్వం కొత్త కథలు కూడా అల్లుతుంది అన్నదానికి నిదర్శనం ఇదే. అందుకు నిదర్శనంగానే జనార్దన్ రావు దగ్గర నుంచి ఫోన్ లేనప్పుడు వీడియో ఎవరు రికార్డ్ చేశారు, రిమాండ్ రిపోర్ట్లో ఎందుకు ఈ వీడియోను ప్రస్తావించలేదు అనే ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. ఎందుకంటే జనార్దన్ రావు చెప్పాడు, నా ఫోన్ ముంబై ఎయిర్పోర్ట్లో పోయింది అని చెప్పేసి మాట్లాడాడు. మరి ముంబై ఎయిర్పోర్ట్లో ఆయన ఫోన్ పోతే ఆయన వీడియో ఎలా బయటకు వచ్చింది, ఆయన మాట్లాడిన ఒక వీడియో ఎలా వచ్చింది అనేది కూడా ఒకసారి ఆలోచన చేసిన అవసరం కూడా ఉంది. సో ఇదంతా కూడా ఒక డ్రామా, కూటమి ప్రభుత్వం యొక్క కొత్త డ్రామా. రిమాండ్ రిపోర్ట్లో లేని జోగి రమేష్ గారి పేరు మరి సడన్గా ఎల్లో మీడియా ద్వారా వచ్చినటువంటి వీడియోలో జోగి రమేష్ గారి పేరు ఎలా వచ్చేసింది? వీటన్నిటిని చూస్తే మళ్ళీ నాకు ఆ జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద ఒక వ్యక్తి దొర్లుకుంటూ పోయి యాక్సిడెంట్ అయింది చూసావా, సత్తెనపల్లికి వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద దొర్లుకుంటూ పోయింది చూసినావా డెడ్ బాడీ ఒకటి, అది గుర్తొస్తుంది నాకు. అప్పుడు ఇలానే ఎల్లో మీడియా ద్వారా ఒక వీడియోని రిలీజ్ చేయించారు, దాని మీద పెద్ద గగ్గోలు పెట్టారు. అది ఏపీ హైకోర్టుకి వెళ్ళేలోపు వీళ్ళు ఎవిడెన్స్ చూపించలేక బొక్క బోర్లా పడ్డారు.